నమస్కారం అండి, నేను అగ్నేష్ అమిత్రాజ్. మొన్నటి నుంచి కూడా మనం 2025లో ఎలాంటి పరిహారాలు చేసుకుంటే ఏ రాశి వారికి ఎలా కలిసి వస్తుందో చెప్తున్నాం. సో ప్రాపర్ అపాయింట్మెంట్ కూడా చాలామంది తీసుకొని కలుస్తున్నారు. అది చాలామంది నేను చెప్పాను కదా, మంచి మంచి వాళ్ళు కలుస్తారు. అది ఇండస్ట్రియలిస్ట్ కావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు, ప్రొడ్యూసర్స్ కావచ్చు, హీరోస్ కావచ్చు. కొన్ని జాగ్రత్తలు నా యూట్యూబ్ ఛానల్లో కూడా చూస్తారు వాళ్ళు, అది కూడా చూసి వాళ్ళు అట్లా ఫాలో అవుతున్నారు, కలుస్తుంటారు వచ్చి. కాకపోతే వాళ్ళు షాక్ అయ్యేది అదే, గురుగారు అన్ని లక్షలు పెట్టి పూజలు చేయించమంటారు, ఇన్ని చేయమంటారు, మనం మీరేంటి ఇంత చిన్న రెమెడీతో చెప్పేస్తారు అంటే ఉంటుందే బాబు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నేను ఒక ఆయన ప్రొడ్యూసర్ ఉన్నాడు, ఆయన ఒక ప్రొడ్యూసర్, ఆయన పేరు చెప్పను, ఇక్కడ కాదు, నార్త్ ఇండియన్. ఆయన మనకు హైదరాబాదు ఏదో ఫ్రెండ్ కలవనీకి వచ్చినప్పుడు ఆయనకి చెప్పారంట, అసలు నమ్మడు కానీ నేను ఏదో చెప్తున్నా బాగుంది ఇది అని చెప్పి ఒకసారి కలుద్దామని అపాయింట్మెంట్ తీసుకొని వచ్చాడు. సార్, నా పాపకి చిన్నప్పటి నుంచి ఏదో రకమైన స్కిన్ ఎలర్జీ వస్తుంది సార్, ఆ స్కిన్ ఎలర్జీ అనేది పోవట్లేదు, ఇది ఏం చేయాలి నేను నాకు అర్థం కావట్లేదు, ఎంత చూపించాను చేయించాను కానీ ఏది అక్కడ రిజల్ట్ మనకు కనపడట్లేదు అని అన్నాను. నేను ఒకటే సింపుల్గా ఒకటే లాజిక్ చెప్పాను. ఒక 43 ఏదైతే పాత చెల్లని ఉంటాయి, 5 పైసలు 10 పైసలు అవి ఉంటాయి కదా, ఒక 43 కాయిన్స్ తీసుకో. ఒక 43 కాయిన్స్ తీసుకొని వాటిని ఏం చేయంటే 24 అవర్స్ హనీలో వేసి నానబెట్టేసి, హనీ తీసుకో, కేజీ హనీ తీసుకొని 43 కాయిన్స్ దాంట్లో వేసేసి పాప ఎక్కడైతే పనుకుంటుందో ఆ పాప తల దగ్గర పెట్టేసాయి. నెక్స్ట్ డే మార్నింగ్ లెగిసి, ఇక నార్త్ కాబట్టి అక్కడ వాళ్ళకి ముంబై అన్నప్పుడు అక్కడ పెద్ద సముద్రమే ఉంది వాళ్ళకి. సో మార్నింగ్ లేవ్వంగానే ఏం చేయంటే, నీకు ఎక్కడైనా సరే కానీ ఆ సముద్రం పరిసర ప్రాంతాలకు వెళ్ళిపో. వెళ్ళిపోయిన తర్వాత పాపను తీసుకొని వెళ్ళు. అక్కడికి వెళ్ళేటప్పుడు ఏంటంటే ఒక చిన్న మట్టి పాత్ర తీసుకో, దాంట్లో అక్కడ బీచ్లోంచి కొంచెం ఉసుకి దాంట్లో అయ్యి బొగ్గులు తీసుకెళ్ళు, బొగ్గులు కాల్చు. కాల్చి ఎప్పుడైతే కర్పూరం వేసి కాల్చుతావో బాగా మండుతుంది కదా, ఆ మండేటప్పుడు పాప చేతితోటి ఆ యొక్క ఏదైతే నెయ్యి తేనెలో కాయిన్స్ వేసామో అది ఆ మండుతున్న బొగ్గుల మీద వేయించేసాం. అది మొత్తం బాగా కాలి మొత్తం ఆ ఎప్పుడైతే ఆరిపోతుందో దాన్ని కొంచెం బట్టతోటి పట్టుకొని పాప చేతితోటి జలప్రవాహం చేయించేసాను. అది మనకు చేసిన ఆయన ఒక 20 డేస్లోనే ఆయన రిజల్ట్ చూశాడు. అది ఇచ్చింగ్ కానివ్వండి, ఇవన్నీ వస్తున్నాయి గురుగారు అంటే. ఈ దురద అనేది ఏంటంటే, దురద మన బాడీలో ఇట్లా ఇచ్చింగ్ రావటానికి కారణం ఇద్దరు, కుజుడు, శని. ఎందుకంటే బ్లడ్ సెల్స్లో ఎప్పుడైతే రెడ్ సెల్స్ ఎప్పుడైతే దెబ్బతింటాయో ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతాయి, దురద స్టార్ట్ అవుతుంది. ఎవరికైతే శని బ్రహ్మాండంగా ఉంటాడో వాళ్ళ జీవితంలో ఎప్పుడు కానీ వాళ్ళకి దురద పెట్టదు. మీరు అబ్జర్వ్ చేస్తున్నారు.
కాబట్టి it's simple. దానికి ఎంత ఖర్చు అయింది, ఎంత నాకు తెలిసి ఒక 1500 ఖర్చు అయి ఉంటుంది, దానికన్నా ఎక్కువేం కాదు. షాక్ అయిపోయాడు ఆయన. సో ఇట్లాంటి రెమెడీస్ ఎన్నో ఉంటాయి. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే కుంభరాశి. కుంభరాశి వారు ప్రతినిత్యం కూడా ఈ సంవత్సరం నాకు అంత బాగుండాలి గురుగారు అనుకుంటే ఇంట్లో ఏం చేయంటే ఆరోగ్యపరంగా బాగుండాలంటే ఇంట్లో నువ్వేం చేయంటే బొగ్గులు కాల్చి దాని మీద సాంబ్రాణి పొడి, జటామాసి, గుగ్గిలం వేసి మంచిగా ధూపం చూపించడం మొదలుపెట్టు. ఇంట్లో నీకు ఆటోమేటిక్ ఆరోగ్యం అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. కుదిరితే ఏంటంటే ఈ సంవత్సరము ఫ్రిడ్జ్ నీళ్ళు బంద్ చేయి. కుంభరాశి వాళ్ళు ఫ్రిడ్జ్ నీళ్ళు బంద్ చేయరు, మంచిగా కుండ తెచ్చుకొని పెట్టుకోరు. ఎందుకంటే కుంభరాశి వాళ్ళకి పంచమ స్థానం అనేది మిథున రాశి. సో మిథున రాశికి అధిపతి ఎవరు? బుధుడు. బుధుడు అంటే ఏంటి? భూపుత్రుడు. భూకారకుడు కుజుడైతే భూపుత్రుడు బుధుడు. సో నీ యొక్క ఆరోగ్యాన్ని కంట్రోల్ చేస్తాడు, నీ యొక్క ఆలోచనని కంట్రోల్ చేస్తాడు. సో మట్టి పాత్రలో తాగటానికి ప్రయత్నం చెయ్యి నీకు కుదిరితే. అలాగే మరి ఆర్థిక పరంగా బాగుండాలి గురుగారు, మేము ఆర్థిక పరంగా కూడా ఈ సంవత్సరం మంచి ఎదుగుదల ఉండాలి. నిత్యం కూడా నేను ఎక్కడైనా సరే కానీ ఏ పని చేసినా డబ్బు వచ్చింది నిలబడాలి. సో ఒకటే చేయమ్మా, గుళ్ళో దూది ఇచ్చేసి, ఆ దీపం పెట్టే దూదులు ఉంటాయి కదా, ఒత్తులు ఉంటాయి, ఒత్తులన్నీ లేదా దూది ఉంటే దూది ఇచ్చేసి అక్కడ ఇచ్చినట్టయితే ఆటోమేటిక్గా నీకు టెన్షన్ ఉండదు. అలాగే ఎవరికైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపారంలో బాగుండాలి గురుగారు, ఈ 2025 మొత్తం కూడా నా కుంభరాశి వాళ్ళకి బ్రహ్మాండం కలిసి రావాలి, ఎక్కడికైనా ఎలాంటి ఇబ్బంది ఉండొద్దు అనుకుంటే ఒకటి, ఎక్కడైతే మనకి ఇదేమంటాం మన హోమం జరిగే కార్యక్రమం దగ్గర వాళ్ళకి ఏం చేయంటే బ్రాహ్మణులకి పర్టికులర్ ఏంటంటే కింద ఒకటి సాప లాంటిది తీసుకుంటారు, చిన్న చిన్న చటాయిలు అంటాం, అవి చిన్నవి ఉంటాయి. అవి ఏదైనా నువ్వు స్పాన్సర్ చేయడానికి ప్రయత్నం చేయి. అది ఒక 5 తీసుకుంటా 10 తీసుకుంటా టెంపుల్ ఇచ్చేసి నీ పేరు చెప్పి అక్కడ ఇచ్చే, నా వ్యాపారం ఎలాంటి ఇబ్బంది ఉండొద్దు అని చెప్పి ఇచ్చేసి. కుంభరాశి గురించి మనం తెలుసుకుంటున్నాం. సో కుంభరాశి వారికి ప్రైవేట్ జాబ్లో ఒకవేళ చేస్తున్నాం గురుగారు, ప్రైవేట్ జాబ్లో కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దు, ఈ సంవత్సరం మొత్తం కూడా మంచి రిజల్ట్ ఉండాలి అనుకుంటే ఒకటే పని మనకేంటంటే ఇక్కడ గుళ్ళు ఎక్కడైనా సరే కానివ్వండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ రేపు ఏమైపోయింది, మనం గుళ్ళో అక్కడ తీర్థం ఇచ్చినప్పుడు కూడా తుడుచుకోవడానికి ఏం లేవు. అక్కడ ఎక్కడైనా కుదిరితే ఏంటంటే టిష్యూ పేపర్స్ కానీ, ఏదైనా పేపర్స్ కానీ, న్యూస్ పేపర్ కానీ, టిష్యూ పేపర్స్ కానీ మీకు ఏది అవైలబిలిటీ ఉంటే అదొక టెంపుల్లో ఇచ్చేసేయండి. ఎవరైతే ప్రైవేట్ జాబ్లో ఉన్నారో. ఎవరైతే గవర్నమెంట్ సెక్టార్లో వర్క్ జాబ్ మేము జాబ్ చేస్తున్నాం గురుగారు, గవర్నమెంట్ జాబ్లో కూడా ఈ 2025లో మనకి ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దు, అది కూడా కుంభరాశి వారికి అనుకుంటే నీకు అయినంత వరకు ఏంటంటే మీ రిలేటివ్స్లో ఒక్కసారి ఏం చేయండి అంటే ఏదన్నా ఈ సంవత్సరంలో ఒక 2 టైమ్స్ అన్న ఏదైనా కథ లాంటిది, ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది, ఆ వ్రతం అనేది చేపించి సామూహికంగా వచ్చినప్పుడు కొంచెం మీ చుట్టాలకి, నీ సరౌండింగ్స్ పర్సన్స్కి కొంచెం ఫుడ్ నీ ఇంట్లో వచ్చి తిని వెళ్ళేటట్టు చూసుకో.
అది నీకు గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్లో ఎలాంటి ఇబ్బంది ఉండదు. నువ్వు సత్యనారాయణ కథ చేపిస్తావా, ఏమైనా హోమం చేయించుకుంటావా, ఏదని చేపి, కానీ నలుగురు నీ రిలేటివ్స్ నీ ఇంట్లో వచ్చి చేయగడిగి వెళ్ళాలి. అది నీకు ఆ గవర్నమెంట్ జాబ్ రిలేటెడ్ కుంభరాశి వారికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. దాంతోపాటు ఎవరైతే విదేశీయానం వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకి ఆటంకాలు వస్తున్నాయి గురుగారు, ప్రతినిత్యం కూడా ఏం చేయాలన్నా సరే కానీ ఇబ్బంది అవుతుంది అనుకుంటే ఒకటే, మీకు ఏదైనా రేషన్ ఐటెం తీసుకోండి. ఆ రేషన్ ఐటెంలో ఏంటంటే ఒకటి ఏమంటావు పెంక కానీ, ఇనుపది పెంక కానీ, ఒక కడాయి కానీ అది యాడ్ చేసి ఎవరికైనా దానం ఇచ్చేసేయండి. అప్పుడు ఆటోమేటిక్గా మనకి ఈ విదేశీయానానికి ఎవరైతే కుంభరాశి వారికి ఆటంకం లభిస్తుందో అది మనకి క్లియర్ అయిపోతుంది. దాంతోపాటు మరి మేము వివాహం కూడా మేము ప్రయత్నిస్తున్నాం గురుగారు, అయినా సరే కానీ ఎక్కడ ఆ రిజల్ట్ లేదు అనుకున్నారనుకోండి, సింపుల్ ఒకటే, ఎక్కడైనా సరే కానీ మనకి అమ్మవారి టెంపుల్ దగ్గర ఏదన్నా వాటర్ మీరు ఫెసిలిటీ చేపించడానికి ప్రయత్నం చేయండి. పర్టికులర్ అమ్మవారి టెంపుల్, ఎనీ అమ్మవారు, ఏ అమ్మవారు అయినా పర్లేదు, అక్కడ మీరు ఏమన్నా వాటర్ అరేంజ్ చేపించగలుగుతారా, లేదా వాటర్ రిలేటెడ్ ఏమైనా ప్రాబ్లం ఉందా అక్కడ ట్యాప్స్కి కానీ సంథింగ్ ఏదైనా అక్కడ రిలేటెడ్ ప్రాబ్లం ఉంటే అది సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఆటోమేటిక్గా కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఆ యొక్క వివాహానికి సంబంధించిన ఆలస్యాన్ని కూడా తొలగిపోతుంది. ఈ యొక్క పరిహారాలు మన కుంభరాశి వారు 2025లో ఈ యొక్క పరిహారాలు చేసుకుని లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను. సర్వేజనా సుఖినో భవంతు.